Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇది శ్రీరామనవమి రోజున నా పూజ టైం అనమాట. ఎర్లీ ఫైవ్ లేచాను. సో ఇంకా ఎర్లీగా లెగుద్దాం అనుకున్నాను కానీ సో నా వల్ల కాలేదనమాట. సో నిద్ర సరిపోవట్లేదు. సో ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేసిన తర్వాత ఏమిటంటే చలిమిడి ప్రిపేర్ చేస్తున్నాను. అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సో మండే రోజు నైట్ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను కొన్ని ఇత్తడి సామాన్లు. మిగతావి ఎర్లీగా క్లీన్ చేసుకున్నాను వెనస్డే రోజున, ఎందుకంటే మధ్యలో మంగళవారం వచ్చింది కాబట్టి. సో నేనైతే పూజ సామాన్లు ఆ రోజు అయితే క్లీన్ చేయను. సో ఇక్కడ మొబైల్ రివర్స్లో పెట్టినట్టున్నాను, అందుకనేసి ఏమి సరిగ్గా కనిపించట్లేదు లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోవడం వల్ల. సో ఇక్కడ చలిమిడి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వడపప్పు నానబెట్టుకున్నాను. ఇంకా పానకం, ఇందులోకి వచ్చేసి మిరియాల పౌడర్ కోసం వెతుకుతున్నాను, ఇలాచి మిరియాల పౌడర్ కోసం. సో ఇలాచి పౌడర్ కూడా మనం పంచదార వేసి గ్రైండ్ చేసుకుంటే ఒక డబ్బాలో వేసుకుంటే మంచిది. సో అది కూడా చేసుకోవాలన్నమాట. సో బద్ధకం ఈ మధ్యన కొంచెం లేజీ అయిపోయి మార్నింగ్ టైంలో చేస్తున్నాను, కానీ ఆఫ్టర్ ఆఫ్టర్నూన్ నుంచి ఏమిటంటే సమ్మర్ కదా, సో ఏం చేయడానికి వీలు అవ్వట్లేదు అనమాట. సో సో ఇంకా రాగి చెంబులో అయితే నేను పానకం ప్రిపేర్ చేస్తున్నాను. బెల్లం మొత్తం తురిమేసి కలిపేసాను చాకుతోని. సో ఇంకా ప్రసాదాలు చిన్ని చిన్న కప్స్తోనే పెట్టుకున్నాను, ఎందుకంటే ఎక్కువ చేస్తున్నాం పెద్ద తినరు. సో నేను సపరేట్గా పీట మేము పెట్టుకోలేదు, పూజ మందిర్లోనే చేసేద్దాం అనుకున్నాను. సో ఎందుకంటే సపరేట్గా పెడుతున్నా సో పెద్ద ప్రాసెస్ అవుతుంది. సో సింపుల్గానే కదా అనేసి సింపుల్గా చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా శారీ కట్టుకుందాం అనుకున్నాను. సో కానీ సమ్మర్కి అసలు వేడికి ఉండలేకపోతున్నాను అనమాట, హీట్ వచ్చేస్తుంది. సో కాటనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా కాటనే బెస్ట్ అనిపించి ఇంకా నేను ఉగాదికి వేసుకున్న డ్రెస్ మళ్ళీ వేసుకోలేదు. సో ఆ డ్రెస్సే వేసేసుకున్నాను అనమాట. కాటన్ మంచిగా అనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు సర్దేసుకోవాలి. మొత్తం అన్నీ ఫ్రిడ్జ్లో పువ్వులు, తులసి మాల ఇవన్నీ తీసి పెట్టుకుంటానా, లాస్ట్కి ఎలాగైనా మళ్ళీ ఏదో ఒకటి మర్చిపోతాను అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు క్లీన్ చేసుకున్నాను. సింహాసనం, కొన్ని దేవుడు ఫోటోలు, సో లక్ష్మీదేవి వినాయకుడిని, ఇంకా అవి మిగతావన్నీ కూడా ఇప్పుడే క్లీన్ చేసుకున్నాను. నీట్గా క్లాత్తో తుడిచేసుకున్నాను. సో ఇప్పుడు పూజా మందిరం కూడా బొట్లు పెట్టేసుకున్నాను పేపర్ మార్చేసి. సో అన్నీ ఒకే కలర్ కాబట్టి మంచిగా కనిపిస్తుంది. సో ఇంకా పానకం కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా చలిమిడి వడపప్పు కూడా, ఇంకా గౌరీదేవిని కడిగేసుకుని బొట్లు కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇలా చిన్న ఉండ చేసుకున్నాను, పిల్లలు కూడా తినరు కాబట్టి. సో కొంచెం కొంచెమే దేవునికి అయితే పెట్టాను అనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత సో కొంచెం లేట్గా నైన్కి టెన్కి అలాగ టెంపుల్కి వెళ్దాంలే, ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది. ఇంకా పూ పువ్వులన్నీ పెట్టేసుకున్నాను. సో అమ్మ పంపించినవి నేను సపరేట్గా ఏమీ తీసుకొచ్చుకోలేదు. సో ఇంకా తమలపాకులు నేను మండే రోజునకి తెప్పి తెప్పించుకున్నాను. అవి పెద్ద పెద్ద ఆకులు తీసుకొచ్చారనమాట. దాని మీద ఇంకా మాల కడదామంటే సపరేట్గా నేను పీఠం పెట్టుకోలేదు కాబట్టి సో ఇలాగ జై శ్రీమా శ్రీరామ్ అనేసి తమలపాకుల మీదే ఇలా రాసి పెట్టేసుకున్నాను అనమాట. సో తులసి మాల మాల ఫోటోకి వేస్తే ఇంకా మంచిది, కాకపోతే వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల ఆగట్లేదు ఫోటోకి. సో ఇంకా నేను అలా కిందే పెట్టేశాను అనమాట. పానకం, చలిమడి వడపప్పు. ఆ గణేషుడికి అయితే తెల్ల జిల్లేడు పువ్వులు చాలా ఇష్టం కదా, అవి నిన్న గుడికి వెళ్ళేటప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర అక్కడ తీసుకొచ్చుకున్నాను అనమాట. అవి కూడా పెట్టేశాను. సో అది నాకు ఇలాగా రెడీ చేయడం అంటే, రెడీ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. ఇంకా మా అమ్మ వచ్చేసి కామాక్షి దీపం కూడా కొనిచ్చిందనమాట. అది నేను ఇప్పుడు పెట్టుకున్నాను, మొన్న ఎప్పుడో కొనిస్తాను. సో అది ఈరోజు మొదటిసారిగా బొట్లు పెట్టి పెట్టుకున్నాను అనమాట. అదైతే ఎవ్రీ ఫ్రైడే పెట్టుకుంటే మంచిదంట. ఈరోజే స్టార్ట్ చేశాను, ఎలాగో శ్రీరామనవమి కదా అనేసి.
హాయ్ అండి అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
సో
సో ఇప్పుడు టైం అయితే లెవెన్ అవుతుందన్నమాట. మార్నింగ్ నుంచి సో పని సరిపోయింది. పూజ కూడా టెంపుల్కి అది వెళ్ళి వచ్చేసాను. పూజ సెవెన్కి అయిపోయింది పూజ అయితేను. సో ఇంకా రైస్ పెట్టాను, కర్రీ చేయాలన్నమాట. సో అందుకోసం అయితే ఈ చిక్కుళ్ళు కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఈ చిక్కుళ్ళు కర్రీ చేయాలి. సో ఈరోజు ఎందుకో నాకు బేసిక్గా కుకింగ్ అంటే ఫాస్ట్గానే చేస్తాను. ఈరోజు బాగా లేజీగా ఉన్నాను అనమాట. సో ఇప్పుడు ఫాస్ట్గా కర్రీ చేసేసి నేను టిఫిన్ కూడా తినలేదు. సో ఆకలి వేయట్లేదు అనమాట. కొన్ని కొన్నిసార్లు ఏంటి ఈ మధ్యన ఆల్మోస్ట్ అలానే ఉంటుంది టూ మంత్స్ నుంచి. ఏదో బ్రతకాలి కాబట్టి తినాలి అంతే, ఆకలి అయితే వేయట్లేదు. సో ఇది ఇంకా సమ్మర్ అయితే ఈరోజు గట్టిగా ఉందండి ఎండ. టెంపుల్కి వెళ్ళి వచ్చేటప్పటికే మాకు చెమటలు కారిపోయాయి అనమాట. సో ఇంకా కళ్యాణం అయితే మొదలవ్వలేదు, మేము కొబ్బరికాయ కొట్టేసి వచ్చేసాం అంతే. సో ఎండ అయితే గట్టిగానే ఉంది. ఇప్పుడు కర్రీ చేసేసి కాసేపు పడుకోవాలి. ఈరోజు ఫోర్ ఫోర్ కాదు ఫైవ్ అయిపోయింది. యాక్చువల్గా ఫోర్కి లేద్దాం అనుకున్నాను, ఫైవ్ అయిపోయింది అనమాట. నైట్ నిద్ర పట్టట్లేదు. సో ఇంకా అది బ్లాగ్ అయితే ఈవినింగ్ వరకు కంటిన్యూ అవుతుందండి. చూసేయండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు. సో మోస్ట్లీ ఇదైతే నెక్స్ట్ డే పెట్టేస్తాను. ఏం లేదు, నేను సింపుల్గానే చేసుకున్నాను అనమాట. ఓకేనా, కంటిన్యూ అవుతుంది.
సో టెంపుల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత అయితే చిక్కుడుకాయ పాలు వేసి కర్రీ చేసుకున్నానండి. సో ఈ స్టవ్ మీద చేస్తున్నాను. గ్యా గ్యాస్ గురించి అయితే ఇంక ఈరోజు పండగ కదా, దాని గురించి షేర్ చేసుకోవడం నాకు ఇష్టం లేక సో ఏమి చెప్పట్లేదు అనమాట. సో ఇది ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. సో అదనమాట. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. రైస్ అయితే అయిపోయింది. కర్రీ ఏమో టెంపుల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత చేస్తున్నాను అనమాట. మార్నింగ్ నుంచి నేను బ్రేక్ఫాస్ట్ కూడా తినలేదు. ఇప్పుడు వేడి వేడిగా కర్రీ చేసేసుకుని తినేస్తానమాట. పిల్లలు తిన్నా తినకపోయినా తినేస్తాను. చాలా ఎండగా ఉంది, తినేసి కాసేపు పడుకుంటేనే కానీ సో హెడేక్ వస్తుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. పాలు పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి దించేసుకోవడమే. సారీ, కర్రీ అయిపోయింది అనుకున్నాను, కాదు, అది సిమ్లో పెడుతుంటే ఆరిపోతుంది అనమాట. సో ఇంక లాస్ట్లో పాలు పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని, సో ఇప్పుడే ఈ రోజు అయితే నేను హడావిడిగా దించేసాను, కానీ కొంచెం వాటరు సాల్ట్ తగ్గింది. వాటర్ కూడా కొంచెం వాటర్ వాటర్గా ఉందన్నమాట. ఎందుకో నాకు కొంచెం వాటర్ వాటర్గానే ఇష్టం కర్రీ, అందుకే అలా దింపేస్తాను అనమాట. సో ఇది ఇవాళ చిన్న వ్లాగ్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం.